అన్న కుట్రను జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా బయట పెట్టాలని, సంఘటనకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. బూత్ కన్వీనర్ శంకర శివకృష్ణ పాల్గొన్నారు.
డ్యామేజ్ చేసేసి, ఆ గేట్లు పగలగొట్టేసి, కిందకి నీళ్లు వదిలేసి ప్రజలను చంపేయాలని, అది ఒక రాక్షస ఆనందం వైఎస్ఆర్సీపీ పార్టీకి. అదేవిధంగా ఇక్కడ కూడా చేశాడేమో అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి కావాలని. ఎందుకంటే గత ఒక నెల రోజుల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు అక్కడున్న ఎస్పీ సుబ్బారాయుడు గారిని ఉద్దేశించి అన్న మాటలు ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నా. ఆయన ఏమన్నాడంటే, ఈ సుబ్బారాయుడు అనే వ్యక్తి ఎక్కడ దాక్కున్నా, సప్త సముద్రాల అవతల దాక్కున్నా, మా ప్రభుత్వం అధికారం వస్తే ఇతన్ని వదిలిపెట్టబోము మేమని ఆయన మీద కక్షపూరితంగా మాట్లాడినాడు. కాబట్టి ఆయన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ విధమైన ప్రయత్నాలు చేసింటాడేమో అని చెప్పి మా అనుమానాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి జ్యుడిషియల్ వ్యవహారం అంతా మొత్తం తీసుకుని ఎవరైతే ఇందులో దోషులు ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షలు వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరూ కోరుకుంటున్నాం.